హలో అండి, నిన్నైతే బియ్యం అన్నీ వేగించుకున్నాం కదా, ఈరోజైతే మిల్లులో పిండి పట్టించేసాను. దీంట్లో కొంచెం వాము సాల్ట్ వేసి వాటర్ పోసి కలుపుకోవాలి. చూడండి, పిండి అయితే బాగా మెత్తగా వేపించాలి. వాము సాల్ట్ వేసి కొంచెం వాటర్ వేసి ముద్దగా కలపాలి. కలిపే చూపిస్తాను ఇప్పుడు.
రెండు స్పూన్లు సాల్ట్, రెండు స్పూన్లు.
సాల్ట్ రెండు స్పూన్లు వేసాము. టేస్ట్ చూసి కావాలంటే వేసుకోవాలి. పిండి అయితే కలిపేసాము. మరీ లూజ్గా కాదు, మరీ గట్టిగా కాదు. చూడండి, ఇలా ఒత్తితే ఎంత బాగా లోపలికి వెళ్తుంది ఏలు కూడా, అలా మెత్తగా ఉండాలి. ఇది నేనైతే కలపలేదు, మా పెద్ద ఆడపడుచు కలిపింది. నేను ఎప్పుడు కలపను, మేము ఎప్పుడు మురుకులు చేసుకున్న ఆమె కలపద్ది. ఇలాగే కలుపుకోండి. ఇప్పుడు మురుకులు వేసిన తర్వాత కూడా ఎలా వస్తాయో తప్పకుండా చేసి చూపి, అది ఎలా టేస్ట్ ఉంటే కూడా చూసి చూపిస్తాను. ఇప్పుడు ఉంటా అండి, బాయ్.